అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. నిలువెత్తు బంగారం పోసుకున్నా కూడా ఈ రాసుల్లో జన్మించినటువంటి కోడలు దొరికితే మాత్రం మీకు చాలా చాలా అదృష్టమని చెప్పాలి. కొన్ని కొన్ని రాసుల్లో పుట్టినట్లయితే అసలు అదృష్టం అనేది ఎంతో చక్కగా ఉంటుంది. అంటే వర్ణాతీతమని చెప్పాలి. ఐదు రాశుల్లో పుట్టినటువంటి అమ్మాయిలు ఎంతో అదృష్టవంతులని తెలిసింది. ఆ అమ్మాయి మీ ఇంటికి వచ్చిన తర్వాత మీ సంపాదన ఎలా పెరుగుతుందో ఒక్కసారి మీరే చూడండి. మీకు చాలా చాలా అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇలాంటి రాశుల్లో పుట్టిన అమ్మాయిలు మొదటి రాశి మకర రాశి. కర్మస్థానం ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు మకర రాశి పరిధిలోకి వస్తారు. ఈ మకర రాశిలో పుట్టినటువంటి కోడలు మీ ఇంట్లో కనుక అడుగు పెట్టినట్లయితే మీ యొక్క జీవితంలో ఒక గొప్ప మార్పు అనేది జరుగుతుంది. మీ కష్టానికి కాలం చేసినట్లే అత్యున్నతమైనటువంటి పొజిషన్కి మీరు వెళ్ళిపోతారు. మరి ఇలాంటి రాశుల్లో పుట్టినటువంటి అమ్మాయిలను పురుషులు వివాహం చేసుకుంటే, అంటే వివాహం చేసుకునే ప్రయత్నం చేయండి. పైసా కట్నం కూడా అవసరం లేదు. ఈ మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన, శ్రవణ నక్షత్రంలో పుట్టిన, ధనిష్ట నక్షత్రంలో పుట్టిన వారెవ్వరైనా సరే మీకు మంచి ఫలితాలనైతే ఉంటాయి. అలాగే మీకు మంచి శుభయోగం కలగాలంటే ఒక్కసారి మీ దగ్గరలో ఉన్న జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళి మీ జాతకానికి ఏ నక్షత్రం సూట్ అవుతుందో చెక్ చేసుకోండి. ఆ తర్వాత రాశి కర్కాటక రాశి, చతుర్థ రాశి, మాతృస్థానం. పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వ్యక్తులు కర్కాటక రాశి పరిధిలోకి వస్తారు. కర్కాటకము అంటే జలతత్వము రాశి. మనస్సుతో ఆలోచించి వీరు పనులన్నీ చేస్తారు. కనిపించరు. తెర లోపలే ఉండే ఆలోచన విధానం అనేది వీరికి వస్తూ ఉంటుంది. వంద మాటలు మాట్లాడతారు కానీ ఒక్కటే సమాధానం చెప్తారు. చాలా సంతోషంగా ఉంటారు. కర్కాటక రాశిలో పుట్టినటువంటి ఆడపిల్లలు చాలా వరకు సౌమ్యులు. వీరు ఏ ఇంట్లోకి అడుగు పెడితే ఆ ఇంట్లో కనక వర్షమే. అవును, నిజంగా నిజం. ఇది అక్షర సత్యం. కర్కాటక రాశిలో పుట్టినటువంటి ఆడపిల్లలు ఆ తల్లిదండ్రులను ధనవంతులు చెయ్యడమే కాకుండా అత్తవారింటికి వెళితే ఆ ఇంట్లో కూడా కనకవర్షం కురుస్తుంది. అంటే ఈ అమ్మాయిలు ఏ ఇంట్లో అడుగు పెడితే ఆ ఇంట్లో కనకవర్షమే.
వాళ్ళు చేసిన తప్పిదం ఏమిటంటే అమ్మాయి పేరు పెట్టే బదులు ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ ప్రకారం పేరు నిర్ణయించుకుంటే సరిపోతుంది. అప్పుడు మీకు ఎటువంటి సమస్యలనేవి ఉండవు, అంతా శుభమే జరుగుతుంది. తదుపరి రాశి ధనస్సు రాశి. నవమ స్థానం పితృగురుస్థానం అంటారు. మూలా నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ ధనుసు రాశిలో పుట్టినటువంటి అమ్మాయిలు కూడా ఎదురు కట్నమిచ్చే వివాహం చేసుకోండి. ఇది జరుగుతుందా అంటే ఖచ్చితంగా జరుగుతుంది. అయ్యో, ఈ అమ్మాయి మూల నక్షత్రంలో పుట్టింది, వారి తల్లిదండ్రులు నష్టపోతారు, ఇలాంటి అమ్మాయిని వివాహం చేసుకుంటే మాకు ఉన్న జీవితం కోల్పోతామని అనుకుంటారు. కానీ అది ఏమాత్రం నిజం కాదు. మీరు నిస్సంకోచంగా మూలా నక్షత్రంలో పుట్టిన అమ్మాయిల్ని పెళ్లి చేసుకోవచ్చు. ఆ తర్వాత రాశి కుంభరాశి. ఏకదశి స్థానము, లాభస్థానము. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి పరిధిలోకి వస్తారు. కుంభరాశిలో పుట్టినటువంటి అమ్మాయిలు ఎవరైనా సరే పెళ్లి చేసుకోండి. కాలు కడిగి నెత్తిన పోసుకోవడం అన్నట్లుగా కుంభరాశిలో పుట్టిన అమ్మాయిలు కూడా అంతే. తప్పుగా అనుకోవద్దు. కుంభరాశి వారికి చాలా మంచి మనసు అనేది ఉంటుంది. వాళ్ళు తినడానికి లేకున్నా ఇతరులకు సహాయం చేసే గొప్ప మనసు వీరు కలిగి ఉంటారు. ఈ కాలంలో కూడా ఇలాంటి వాళ్ళు దొరకడం అనేది మీ అదృష్టమని చెప్పాలి. తదుపరి రాశి మిథున రాశి. తృతీయ స్థానం సోదర స్థానం. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మిథున రాశి పరిధిలోకి వస్తారు. మిథున రాశిలో పుట్టిన వారు కూడా చాలా చాలా అదృష్టవంతులు. స్పెసిఫిక్గా చెప్పాలంటే మిథున రాశిలో పుట్టిన స్త్రీలు మీ ఇంట్లో ఉన్నట్లయితే తల్లిదండ్రులు కాలు మీద కాలు వేసుకుని దర్జాగా కూర్చోవచ్చు. వాళ్ళే వచ్చి మీ అమ్మాయిని వివాహం చేసుకోవాల్సిందే. ఎందుకంటే రేపు బాగుపడేది వాళ్ళే. మీ ఇంట్లో అమ్మాయిని చేసుకునేందుకు వాళ్ళే బాగుపడతారు. కాబట్టి తల్లిదండ్రులు కాలు మీద కాలు వేసుకుని దర్జాగా కూర్చోండి. మీ అమ్మాయికి మంచి సంబంధాలు తప్పకుండా దొరుకుతాయి. అంతా శుభమే జరుగుతుంది. మన నోటి వాక్కు ఫలిస్తుంది. అయితే మకర రాశి, కర్కాటక రాశి, ధనుస్సు రాశి, కుంభరాశి, మిథున రాశుల్లో జన్మించిన అమ్మాయిలు కనుక మీ ఇంట్లో ఉంటే మీకంత అదృష్టవంతులు ఇంకెవ్వరు ఉండరు. ఇలాంటి రాశుల్లో పుట్టిన అమ్మాయిలు కోడలుగా ఎవరింట్లోకైతే వెళ్ళినట్లయితే వాళ్ళు అదృష్టవంతులవుతారు.
పెళ్లి చేసుకున్న పురుషులు కూడా అదృష్టవంతులవుతారు. అలాగే ముఖ్యంగా ఈ వీడియోలో కొన్ని కొన్ని తేదీల్లో జన్మించిన వారు మీ ఇంట్లో ఒక్కరు ఉన్నా కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీకు లక్ష్మీ కటాక్షం అనేది తప్పకుండా లభిస్తుంది. ఈ విషయాన్ని మేము ఎందుకు చెప్తున్నామంటే, శని తన స్వక్షేత్రంలో వచ్చాడు. సుమారుగా రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా శని తన స్వక్షేత్రంలోకే కొలువై ఉంటాడు. ఇది ఒక అద్భుతమైనటువంటి యోగంగా మనం చెప్పుకోవచ్చు. కొన్ని ముఖ్యమైన తేదీల్లో పుట్టినటువంటి వాళ్ళు ఇంట్లో ఒక్కరు ఉన్నా కూడా, అంటే ఒక్కరంటే ఒక్కరున్నా కూడా ఇల్లు వెలిగిపోతుందని గుర్తుపెట్టుకోండి. ఈ సంవత్సరంలో శని స్వక్షేత్రముడు అలాగే కుంభరాశిలోకి రావడానికి ఇంకా సమయం పడుతుంది. ఇప్పుడు మకర రాశిలో ఉన్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే కొన్ని తేదీల్లో పుట్టినవారు మీ ఇంట్లో ఒక్కరు ఉన్నా కూడా అందరూ బాగుపడతారు. పండితులు కూడా చెప్తున్నారు. ఇది వంద శాతం నిజం. డేట్ ఆఫ్ బర్త్లో రిలేషన్షిప్ నెంబర్ అంటే ఒక నెంబరు ఒక సంవత్సరానికి ప్రతీక. అది సౌరవ కుటుంబంలో అద్భుతమైన మార్పు. ఈ శనిగ్రహం రెండు స్వక్షేత్రాలైనటువంటి కుంభరాశి, మకర రాశిలో శని స్వక్షేత్రమున గ్రహ సంచారం కొనసాగిస్తున్నప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఒకటో తారీఖు పుట్టినవారు, పదకొండవ తేదీన పుట్టినవారు, పద్నాలుగవ తేదీన పుట్టినవారు, పంతొమ్మిదవ తేదీన పుట్టినవారు, ఇరవై మూడవ తేదీన పుట్టినవారు, ఇరవై నాలుగవ తారీఖు పుట్టినవారు, ఇరవై ఐదవ తేదీన పుట్టినవారు, అలాగే ఇరవై ఏడు ముప్పైవ తేదీ పుట్టినవారు చాలా అదృష్టవంతులు. సో ఈ తేదీల్లో మీరు పుట్టినట్లయితే రాబోయే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మీరు ఖచ్చితంగా ఉన్నతంగా ఎదుగుతారు. మీరు కోటీశ్వరులు అయ్యే అవకాశాలైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కోట్లలో వ్యాపారం చేసేవాళ్ళు ఇంకా ఎక్కువగా ధనాన్ని సంపాదిస్తారు. అలాగే లక్షల్లో వ్యాపారం చేసేవాళ్ళు కోట్లలో అధిపతులవుతారు. అలాగే వందలలో వ్యాపారం చేసేవాళ్ళు లక్షల లాభాలను గడిస్తారు. ఈ తేదీల్లో పుట్టినవారు మీ ఇంట్లో ఒక్కరు ఉన్నా సరే మీరు అదృష్టవంతులని చెప్పాలి. మేము చెప్పిన ఈ తేదీల్లో పుట్టిన వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అంతా శుభమే జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.